శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మనం తోటి మనిషిని అకారణముగా ప్రేమించడం మానవత్వం. అప్పుడే మనిషిలో దైవతత్వం మేల్కాంచి ఆ మనిషిని సతతము ఆ దైవమే తోడుగా నీడగా ఉంటూ రక్షిస్తుంది. ఆ స్థితిలో జనించేది ప్రేమ. ఆ దివ్య పదార్థమును అమృతమని పిలుస్తారు. అప్పుడే ఆ మనిషికి అమృతత్వం సిద్ధిస్తుంది. ఇందుకొరకే ఈ జగతిలో ఎవరు ఎందరు ఏ పూజలు చేసినా ఇందుకోసం మాత్రమే. ఆ స్థితిని మనమందరము పొందెదముగాక. ఇదే యోగ జీవితం మనకు నిజమైన జీవితం. ఇదే యోగ జీవితం మనకు నిజమైన జీవితం. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ఎక్కడో దూరాన లేదురా, ఎక్కడో దూరాన లేదురా, ఎంతో దూరాన లేడురా, ఎక్కడో దూరాన లేడురా, ఎంతో దూరాన లేడురా, లేనే లేడురా ఆ దైవము, మన దైవము, మన దైవము, మన దైవము. మన చెంతలోనే మన చెంతనే ఉన్నాడురా, మనలోనే మన చెంతనే ఉన్నాడురా దైవము. మంచి మనసులలోన, మంచి మనసులలోన, మంచి మనుషులలోన, మంచి మనసులలోన, మంచి మనుషులలోన, మధురమైన మాటలలోన, మధురమైన మాటలలోన, అమృతపు ధారలలోన, అమృతపు ధారలలోన ఉన్నాడురా, ఉన్నాడురా ఆ దైవము, ఆ దైవము. ఎక్కడో దూరాన లేడురా, ఎంతో దూరాన లేడురా, లేనే లేడురా. చల్లని చూపులలోన, చల్లని చూపులలోన, చక్కని పాపాయి నవ్వులలోన, చక్కని పాపాయి నవ్వులలోన, ఆ చందమామలోన, ఆ చందమామలోన ఉన్నాడురా, ఉన్నాడురా దైవము. ఉన్నాడురా, ఉన్నాడురా దైవము. ఎక్కడో దూరాన లేడురా, ఎంతో దూరాన లేడురా, లేనే లేడురా, లేనే లేడురా. జన్మనిచ్చిన తల్లిలోన, జన్మనిచ్చిన తల్లిలోన, నడిపించే తండ్రిలోన, నడిపించే తండ్రిలోన, జ్ఞానదీపమెలిగించే సద్గురువులోన, జ్ఞానదీపమెలిగించే సద్గురువులోన ఉన్నాడురా, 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 ఉన్నాడురా ఆ దైవము, ఆ దైవము. ఎక్కడో దూరాన లేడురా, ఎంతో దూరాన లేడురా, లేనే లేడురా. సదాచారములోన, సదాచారములోన, సన్మార్గములోన, సన్మార్గములోన, సజ్జన సాంగత్యములోన, సజ్జన సాంగత్యములోన, సంస్కారములోన, సంస్కారములోన దాగి ఒదిగి ఉన్నాడురా, దాగి ఒదిగి ఉన్నాడురా, ఉన్నాడురా ఆ దైవము, ఆ దైవము, ఆ దైవము. ఎక్కడో దూరాన లేడురా, ఎంతో దూరాన లేడురా, లేనే లేడురా దైవము. మన దైవము, మన దైవము, మనలోనే మన చెంతనే ఉన్నాడురా, మనలోనే మన చెంతనే ఉన్నాడురా, మన చెంతనే ఉన్నాడురా, మన చెంతనే ఉన్నాడురా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.